Welcome to MANA T V news. Srikrishna కాలచక్రం ఎనభై ఏడవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం సందర్భంగా ఎమ్మిగనూరు వీవర్స్ కాలనీ గ్రౌండ్లో యజ్ఞంలో నాలుగవ రోజు ఘనంగా నిర్వహిస్తున్న హనుమత్ సహిత సుబ్రహ్మణ్య హోమంలో చండీ హోమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జై నాగేశ్వర్ రెడ్డి. ఈ మేరకు విశ్వశాంతి యాగంతో ప్రజలు నిత్యం కష్టాల తొలగి ఆయురారోగ్యాలతో ఉండాలని Emmiganur M L A doctor B V Jaya Nageswara Reddy ఆధ్వర్యంలో జరుగుతున్న మహాయాగంలో కర్నూలు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, ఎమ్మెల్యే బివి జై నాగేశ్వరరెడ్డితో పాటు పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శేషఫణి, మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి, ఎమ్మిగనూరు పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు, పట్టణ ఎస్ఐలు మధుసూదన్ రెడ్డి, శ్రీనివాసులు, పోలీస్ సిబ్బంది, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
నాశనం
ప్రాణాయామమిదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం.
ఓమాపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు మరోం. అందరూ కూడా అక్షతలు చేతిలోకి తీసుకోండి.
సర్వకామదం ఆత్మానందమాసీనం సర్వా పూర్వాంగాత సంగర్భ.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. అందరూ కూడా నమస్కారం చేసుకుని మనస్సులో విష్ణునామ స్మరణ చేసుకోండి. శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఓం అధోక్షజాయ నమః,
బాగోగుల కోసం యాగంలో పాల్గొని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్రం, అదే రకంగా దేశంలో ఇటువంటి మంచి కార్యక్రమాలు జరిగేటువంటి సనాతన ధర్మంగా నాలుగు వేదాలతో జరిగే యాగాలలో వచ్చి ఈరోజు పాల్గొన్నందుకు వారికి కూడా ధన్యవాదాలు. ఈ ప్రాంత అభివృద్ధి, అదే రకంగా లోక కళ్యాణం కోసం జరుగుతున్నటువంటి ఇటువంటి సనాతన ధర్మాన్ని పాటించే కార్యక్రమాల్లో అన్ని రకాలుగా, ఎందుకంటే ఒక వేదం ఆటోమేటిక్గా ఎక్కడైతే ఉన్నటువంటి రుద్రం అంటే ఆ యొక్క ప్రాంతానికి, భూమికి శక్తిని, శాంతినిచ్చేటువంటి పరిస్థితి. ఈ యొక్క రుద్రం అతిరుద్రం జరగడం మా ఎమ్మిగనూరు గడ్డ మీద జరగడం చాలా ఆనందదాయకం. దీంట్లో అందరూ ప్రముఖులు కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పాల్గొని ఈ ప్రాంత మంచికి బాగోగుల కోసం చేస్తున్నటువంటి లోక కళ్యాణం కోసం చేసే యజ్ఞాన్ని జయప్రదం చేసి వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఏర్పాట్లు చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా భక్తి పారవశ్యంతో ఇక్కడ జరుగుతున్నటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరు నాలుగవ రోజు దిగ్విజయంగా పదిహేను రోజులు జరగబోయేటువంటి మిగిలిన పదకొండు రోజులు ఈ యాగాన్ని దిగ్విజయంగా చేస్తూ ముందుకు పోతాం తెలియజేస్తాం.
ఇవాళ ఎమ్మిగనూరులో ఈ అతిరుద్రం యాగం ఎమ్మెల్యే గారు ఇన్వైట్ చేయడం జరిగింది. ఇది అందరి సుఖ సంతోషాల కోసం ఆ, ఈ యాగం చేయడం జరుగుతుంది. పదిహేను రోజుల పాటు శ్రీ శ్రీ స్వరూపానంద స్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. సో రోజు కూడా ఈ చండీ యాగము, అలాగే రామాయణం, అలాగే మహాభారతంలో ఉండే శ్లోకాలన్నీ కూడా నిత్యం స్మరిస్తూ ఈ ఆ, పూజ అనేది, యాగం అనేది పదిహేను రోజులు ఇక్కడ జరుగుతుందండి. అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి.